మామ మనోడు కొరమీను పట్టేసిండు కొరమీను. ఓ జరిపి జరిపి జరిపి.
ఏ అలా.
సో హలో మామ, నమస్తే మామ. మనమైతే ఇప్పుడు కొరమీనులు పట్టడానికి వచ్చాము. ఈసారి నార్మల్ గా ఉంటది వేట, లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే అలా లైక్ చేసుకోండి. మామ మనమైతే గేలాలతో కొరమీనులు పట్టడానికి వచ్చాము. గేలాలతో కొరమీను పట్టాలంటే మనకు కన్ఫర్మ్ దానికి ఎర్రలు కావాలి. ఆ ఎర్రల కోసమే ఇప్పుడు వలేస్తున్నాం అనమాట. మామ ఈ కొరమీనులకి అయితే మనకి రెండు రకాల ఎర్రలు కావాలి. ఒకటి మెట్లు అని చిన్నగా ఉంటాయి, ఇంకోటి పిత్త పరిగలు. ఈ రెండు మనకు కావాలి. ఈ రెండింటి కోసం అయితే ఇప్పుడు ఇందులో దిగుతున్నాయి. వలేసిన కాసేపట్లోనే పిత్త పరిగలు అయితే అంటేస్తే మెట్లు ఇక్కడ దొరకపోవచ్చు. మళ్ళీ మెట్ల కోసం అయితే మనం వేరే దగ్గరికి వెళ్ళాలి. ఆ చెరువు కూడా మీకు చూపిస్తా. అలా ఈ వీడియో కంటిన్యూ చూస్తున్నాం అనండి. సో మామ వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం కొట్టట్లేదు. లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి మామ. ప్లీజ్ మామ ఒక లైక్ కొట్టండి.
దేశ బొక్కలు ఇవి.
మీరు ఒక లైక్ నాకు చాలా సపోర్ట్ గా ఉంటది అనమాట.
ఏమి వెయ్యరా, ఎందుకు పడవు? దేవా అక్కడ వేసింది వేటి కాలుకే. ఈలోగా అన్న డబ్బా పట్టుకున్న ఎలసేపు గుమ్కెళ్ళి దేవుకు.
సో మామ ఎర్రల కోసం అయితే వెలయడము కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే మెట్లు పట్టడానికి వెళ్ళాలి.
దేవుడు దొరుకుతుంది మరి ఒకే ఇన్ మీద ఉండదు కానీ.
మెట్లు ఇక్కడ నుంచి కొద్ది దూరం మామ, అక్కడ నడుచుకొని వెళ్ళాలి. ఇదిగో మామ ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు మెట్లు పట్టడానికి వచ్చాను. ఇక్కడ ఏం లేదు మామ, చేతులతో ఇలా దేవుకుంటే మెట్లు బోల్డ్ మెట్లు ఉన్నాయి ఇక్కడ, ఈజీగా దొరికేస్తాయి అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఇంక లేదు. సో మామ మనకైతే మెట్లు కూడా దొరికిపోయినాయి. మనమైతే ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్ళిపోదామా. ఈసారి గ్యాలా స్టార్ట్ చేయాలి మామ, మరి చాలా లేట్ అయిపోయింది ఇప్పటికేని. సో మామ మనకైతే ఇప్పుడు ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక వల వేసాం కదా, దాని నుండి అయితే మనం పెద్ద పరుగులు చేస్తున్నాము.
మామ రోజు దొక్కింది మామ, 6 కేజీ ఉన్నది మామ.
మీదకెత్తు, మీదకెత్తు, మాట్లాడాలి. నీడ ఎండ మీదకెత్తాలి, కిందకి
సో చూసారు కదా మామ పెద్ద పరుగులు ఎట్లా ఉంటాయి. ఇప్పుడు ఇందులోని పెద్ద పరుగులు, అక్కడ పట్టిన మెట్లు, ఈ రెండు ఎర్రలో వాడాలి మామ.
ఇలా తిప్పు.
ఒక దాంట్లో పెద్ద పరుగు, ఒక దాంట్లో మెట్ట. ఈ రెండు ఒక దగ్గర ఉంటే ఏదో ఒకటి చూసి వస్తుంది అనమాట.
ఈ పెద్ద ఆల్రోలు
అది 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 చూపింది మాది కాదు.
అది పెద్ద పరుగు అండి, అది పెద్ద పరుగు. అది దానికి మన ఊర్లో పెద్ద పరుగు అంటారు. పట్టు అలాగా స్టార్ట్ కెమెరా యాక్షన్ అంటుండు.
అలా పట్టి నీకు యాక్షన్ దగ్గరికి జూమ్ చేయి.
పడిపోయిందండి సరైన పరిగి.
మరి నీకు వెనక ఇప్పుడు నాకు రాజమౌళి పిలుస్తున్నాడు.
తర్వాతమా
రాజమౌళి పిలుస్తాను నేను.
చూసారు కదా మా వలలో ఎంత పెద్ద పెద్ద పిత్తపరిగలకి సిక్కున్నాయో. మామ ఇది పిత్తపరిగ కాదు మామ, ఇది రోయి చేప పిల్ల అనుకుంటా. ఇది అందరు రోయి చేప పిల్ల అన్నారు. ఏదైతేనేముంది ఎర్రలకు వాడేద్దామా. సో మామ మనమైతే ఇదో ఇక్కడే గేలం వేయాలనుకుంటున్నాను. ఇదో ఇక్కడ ప్రజెంట్ ఇదొక ప్లేస్. ఇంకా మొత్తము నేను తెచ్చిన ఒక 4 గేలాలు మామ, 4 దగ్గరలు వేస్తాను. ఎన్ని మరి కొరమీన్లు పడతాయో మీరే చూడాలి. ఎర్రలు గుచ్చేసాను మామ. ఇప్పుడు వెళ్ళి అది కరెక్ట్గా ప్లేస్లో గేలం అంటే పాక దగ్గర కాదు, కొద్దిగా దూరంగా వేస్తే అవే వస్తాయి. మామ గేలం వేసిన ఒకవేళ పొరపాటున చేప పడింది అనుకో, లాక్కొని నిలపకూడదు కదా, అందుకని మిగతా తాడు తీసి అక్కడ లోపల కట్టేశాను అనమాట. ఇప్పుడు ఒకవేళ చేప పడినా లాగినా అక్కడే ఉండిపోద్ది. మనం ప్రజెంట్ అయితే ఒకటైతే గేలం వేసేసిన, ఇప్పుడు ఇంకో చోటుకి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ రెండోది వేయాలి.
సో మామ మా గేలంలో అయితే వేసేసి చాలా టైం అయింది. ఇప్పుడు ఒక అరగంట సేపు మేము ఇక్కడ కనిపించలేదు, దూరంగా వెళ్ళిపోయాము. ఇప్పుడు వచ్చాము ఏమైనా చేపలు పడి ఉంటాయని. మామ ఇదేదో లాగింది మామ, కొద్దిగా టైట్గా ఉంది కానీ ఏం లాగిందో తెలియట్లేదు. లాగితే ఓ మామ ఉన్నది సారీ, ఏం లాగలేదు దీంట్లో. మామ దీంట్లో అయితే ఏమీ పడలేదు. ఇప్పుడు మళ్ళీ ఎప్పట్లో మనం సరిచేసి మళ్ళీ ఇంకా ముందేసాం కదా, అక్కడికైతే వెళ్ళాలి. రండి చూపిస్తా మీకు ఇంకా ముందు ఏమైనా పడ్డాయో లేదో.
సో మామ
మనకైతే పడిపోయింది. మన కెమెరామెన్కి అయితే రమ్మని చెప్పిన చూడండి మనకు అలాంటి కొరమీను పడింది మామ. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మొత్తము వెళ్ళి చుట్టుకే అన్నది మామ గడ్డిలోన. అది చూసారు కదా కొరమీను ఎలా ఉన్నది, తీస్తున్నా మొత్తం లోపలికి వెళ్ళిపోయి అన్నది, అడ్డ చుట్టేసి ఉన్నది.
చూడండి మామ కొరమేను.
వావ్.
ఎంత పెద్దది మామ, దొరికింది మామ కొరమేను.
చూసారు కదా మామ, ఫస్ట్ కొరమీను అయితే నాకు ఇది. చూద్దాం ఇంకెన్ని కొరమీన్లు పడతాయి. ఈ రోజు మొత్తం ఇక్కడే ఉండాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఉంటే ఎన్ని కొరమీన్లు పడితే అన్ని పడ్డాయి, లేదంటే లేదు. మామ మనకైతే ప్రజెంట్ ఒక కొరమీను పడిపోయింది కదా, మరి ఏమంత ఇదేం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు ఒకటి పడిపోయింది కదా, తర్వాత ఆనందమే పడినా పడకపోయినా ఉండొచ్చు అని ఒక ధైర్యం అనమాట.
సరైనదిరా, మన వాళ్ళందరూ కవర్ చేసుకున్నాను. ఏదిరా తిన్నా యూట్యూబ్లో వచ్చేది నీ ఇష్టం మరి.
రాడురా అదొక సరదా.
తీరా బాగా తీరా ఇంకా పర్లేదు.
మనం వీడియో లేము మామ, మనం వీడియోలు ఉంటాం అనయ్య.
వీడియోలో లేవు.
మామ చేప అయితే చాలా లోపలికి అది పెట్టాం కదా మిట్ట ఎర, అది అయితే ఎంత లోపలికి మింగేసింది అంటే మింగేసింది. అది ఇప్పుడు తీయడానికే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అది నోరు మొత్తం ఆంగలించి లోపల నుంచి బయటికి తీసినా రావట్లేదు మామ, చాలా కష్టంగా ఉన్నది.
ఇప్పుడు తింటున్నదిరా, నువ్వు దాన్ని వేస్తాడికే అంటేస్తున్నది.
ఆపేలా రవి చాలా.
అయ్యా నువ్వు ఇక్కడ పక్కన వేసేవే అంటేస్తున్నది.
చూడండి మామ పెద్దది.
వస్తుందా?
రాలేదురా.
అలా మెల్లగరా
చాలా లోపలికి మింగేస్తాయి.
మింగేస్తా. నీకేమని చెప్తున్నా, తిందమైన నవళ్ళు మింగేస్తుంది.
కదా మనం మనకి వెళ్ళిపోం. పాలసీలు కొంచెం వాష్ చేస్తాం. ఆంగ్లించేసాడు రా, ఆయనకి ఆపరేషన్ చేసాడు రా.
దెబ్బకి ఆంగ్లించేసింది.
దానికి కష్టమైంది అందుకే. లోపల పెద్ద వరకు ఉంటుంది మామ.
ఉండిపోయి అంత
సరిపోతుంది.
మింగేసి ఉంటుంది కానీ ఉండిపోయి ఉంటుంది అలా కొరకు. ఇది అమ్మ
దొరికిందా లేదురా ముళ్ళు?
బా నిన్న ఎన్నడదే పెద్ద
నేను కొద్ది
హలో మామ. అదే సవర్లరా అన్న, నాకు మొన్న సూర్యుడు గుమ్మలు దొరికింది ఇదేనరా, ఇంతదేనే చిన్నది. అందరికి అదే దొరుకుతుంది లాస్ట్కి ఏదో ఒకట్లే అని.
అది తీయు పెద్ద.
ఉందన్న.
ఏంటి ఇప్పుడు వీడియో తీయాలా?
తీయు పెద్ద ఎట్టించు.
అన్నీ పెట్టుకున్నారా? తేలిపోతే చచ్చిపోతే తేలిపోద్ది.
వాయిస్ ఒక సీక్రెట్
ఏ
కాబట్టి నీటిలో వేసినాం మళ్ళీ
మరి దొరకదు.
బ్యాగ్ వేసి మామ.
ఇది ముందు పెట్టుకుని తర్వాత ఇది పెట్టుకుంటావా?
ఇది ముందు పెట్టా తర్వాత.
చూడు సరైనవే మామ. ఇటేసే అటేసాను అదే అన్నాను. బాగా క్లియర్ చేసా. తేటి నీళ్ళు రామయ్యా పోకల కింద అన్న, పోకల కింద పెద్దబర్లు తుంకిళ్ళు ఆడి తింటే దీనికి బతికింది. ఒక 10 గేళ్ళ ఇప్పుడు తప్పులేదు మాయా.
ఎవరు ఎత్తేస్తుందిరా?
రన్నింగ్ పాకు.
నేను చూస్తాను దిగడమే. అటు వెళ్తుంది తిరిగింది. మన అట్టముట్టలు కనిపిస్తాయా? తేలిపోయి.
సో మామ పక్కనే ఒకళ్ళైతే వల వేసి ఉన్నారు. వలలో ఏమేమి దొరికింది చూపించమంటే వలలో ఒకే ఒక చేప దొరికింది మామ.
ఏదేది
ఆ చేప చూడండి ఎట్లా ఉన్నదో. ఇది ఎందుకు ఏం చేప తెలుసా?
ఇంతేనా మరా?
దీనికన్నా పెద్ద దొరికాయి మామ.
అదే మామ బొంత అంటారు. బొంత అంటే సారీ, దానికి కెన్నంగా ఏదో అంటారు, సంథింగ్ కెన్నంగే అనుకుంటా.
ఏదో టాక్ పట్టి, టాక్ పట్టి.
సరే.
ఇందుకు దొరికింది చేపని.
సర్లే.
ఇదిగో ఆ ప్లేస్ లో వలేసారు మామ, ఆ ప్లేస్ లో వలేసారు. ఇంకో కెన్నంగి ఇప్పుడు ఒకటి దొరికింది మామ. ఇక్కడ మా నాన్నకి ఇంకో కొరమీను పడిపోయిందని అన్నారు. ఇల్లు ఒకసారి చూద్దాము. ఓ మామ ఇదేదో పెద్ద కొరమీనులాగా ఉన్నది మామ. అదేం కొరమీను ఒకసారి చూడాలి. ఓ ఏదో గట్టిగా లాగుతుంది, నాకు తెలుసు ఇది పెద్దదేనే. చూద్దాం ఎంత పెద్ద మామ. మొత్తానికి ఏదో కొరమీను పట్టేసింది మామ.
ఓరిల్లు నీ చేతిలో ఉంది.
మిట్ట పెద్ద తినేస్తున్నది
కొరమీనేనా? అంత ఇది లేదంటే మామ ఇది కొరమీను కాదు, ఇంకేదో సంథింగ్ ఏదో చిన్న చేప అనుకుంటా. ఒకసారి చూద్దాం, తీస్తే తెలుస్తుంది అంత పెద్ద చేప చిన్న చేప అని.
అదే కదా, నీట్గా కనిపిస్తుంది అంతటికి. మనకు ఒకేసారి పెద్ద దొరికిపోతుంది.
ఓ
అలా పట్టుకొని రా అన్న, అలా పట్టుకొని రా.
మామ పెద్దదంటే మామూలు పెద్దది కాదు, అది ఇది మిట్ట అనమాట. మేము ఒక సైజు మెట్టలు వేస్తే అవి ఇంకో సైజు మెట్టలు పడ్డాయి. దానికన్నా మేము వేసిన దానికన్నా కొద్దిగా పెద్ద సైజు మెట్టే.
ఏ
ఆ మెట్టకి ఈ మెట్ట తినేసింది. చూసారు కదా ఎంత పెద్దది పడింది. ఇలాంటి పడి చాలు కూర అయిపోద్ది. మరి ఏం చేస్తాం.
నెట్ట పిల్ల
పాపం మామ మాతో పాటు నేను ఎప్పుడు వచ్చానో అప్పుడే వీళ్ళు కూడా వచ్చారు.
పిల్లలు తినదు లేదా
మాతో పాటు కొరమీనులు వేసి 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 గేలాలు వేసి ఒక రోజు మొత్తం అయిపోయింది, ఇంకా పడలేదు.
కూర్చో.
కానీ ఓపికతో నాతో పాటు ఉన్నారు మామ. నాకైతే ఒక కొరమీను పడిపోయింది, మన వాళ్ళకి పడలేదని ఇంకా వెయిట్ చేస్తుంటే ఇప్పుడు చూడండి మామ, మనోళ్ళకి ఈ ఇద్దరు వచ్చారు కదా తోడుగా, ఇద్దరికి రెండు ఒక్కొక్కటి పడిపోయింది. టోటల్ కవరప్ అయిపోయింది అనమాట. చూడండి ఒకసారి లాస్ట్ వరకు. ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి ఒక చిన్న మెట తీసింది కదా, మళ్ళీ ఏదో ఒక ఎర్ర వేసేవాళ్ళు అనేసి ఒక ఎర్ర పట్టుకొని గుచ్చుకొని వెళ్ళిండు మా నాన్న.
కుంగిపోతున్నారు రామా, ఏం చేస్తున్నారు
వేసి అక్కడ వేస్తుంది. వేసిన తర్వాత చూడండి మాము మామూలుగా ఉండదు మామ. ఈరోజు మొత్తం గ్యాలాప్లో అయితే ముగ్గురు పట్టుకొని వచ్చాము. ముగ్గురు కాదు ఇంకా చాలా మంది వచ్చారు మామ, కానీ వాటి సైడ్ వేస్తున్నారు, మేము ఇటు సైడ్ అనమాట. మా ముగ్గురు ఇటు సైడ్ వేసాము. మా ముగ్గురికి అయితే మనిషికి ఒకటి లెక్క పడింది. ఇంకా మరి మిగతా వాళ్ళకి పడాయో లేదో తెలియదు, మనం అటు సైడ్ వెళ్ళలేదు మరి.
కరెక్ట్ నువ్వు తీసింది మెట్టకే దానికి సింక్ చేసావు. లాగేసింది లాగేసింది లాగేసింది. కొత్త పరుగు.
ఇప్పుడు ఆన్ చేస్తుంది.
సో మామ చూసారు కదా, ఇదో మా నాన్నకైతే మళ్ళీ కొరమీను పడిపోయింది.
రే
ఇది కొద్దిగా పెద్ద కొరమీను మామ, నాకు పడిన దానికన్నా పెద్దది. నాకు తెలిసి ఈ రోజుకి ఇదే హైయెస్ట్.
బాబు, ఈ కష్టం దొరికింది. తేట్ నీట్లుండ్రా వచ్చాడండి మా వాళ్ళు. ఏంటండి ఇతను వీడియోగ్రాఫర్కి భయ్యా నాకేమన్నా అర్థమైపోయింది. తేటి ఎంత కట్ట మొక్క అయితే
బాతి బాతి.
లేకపోతే మనకి పట్టరు మనం.
మామ ఇది కూడా సేమ్ ప్రాసెస్ మామ. ఇక్కడ కూడా మొత్తం మింగేసింది. దీన్ని కూడా తీయాలని చాలా కష్టంగా ఉన్నది మామ.
ముందు ఎందులంటే
ప్రతిదీ అలాగే ఎంత తొందరగా మింగేస్తున్నాయంటే తీయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. దాని నోటి లోపల వరకు మొత్తం లోపల కడుపుకి వెళ్ళిపోతుంది గేలంతో సహా.
మయ్యా ఇలాడికొచ్చి ఇలాడికొచ్చి
దాన్ని తీయాలంటే మాకు మొత్తము చాలా టైం వేస్ట్ అయిపోతుంది మామ.
మయ్యా జారిపోద్ది, ఎలాగైతే నీటికి జారిపోద్ది, జారిపోద్ది,
టైం వేస్ట్ కాదు, తీయాలన్నా కొద్దిగా బాధగా ఉంది. ఎందుకంటే మరీ అంత లోపలికి అంటేస్తుంది.
జారిపోద్ది.
నార్మల్ బయటకంటే ఒక విధంగానే మరీ అంత లోపల అయితే కొద్దిగా కష్టమే తీయడము.
మిట్రా మింగేసింది. ఓరే ఏడు రాకుండా దింగేస్తుంది అడిదంకైతే
అదే నేను చెప్తున్నాను.
కదా. నువ్వు అలాగే చూడు, నేను చెప్తాను చూడు, అవన్నీ చెట్లు ఉన్నాయా?
సాయి సాయి
చెట్లు నువ్వు చెట్లు మీదకి ముడేసేవాళ్ళు. ఇందులో కట్టి ఉండరా, కిందకి దారం కట్టి ఉంటారా?
నేను మీదకి వేసాను రా,
నేనంది గుర్తింపుకి ఎలాగ ఉన్నదంటే ఆ మీద దిల్లాడు ముడేస్తున్నాడు చూడు, సిగిళ్ళు జారు ముడిలాగా పీట ముడిలాగా ఇక్కడ వేస్తున్నాను నేను గుర్తుంటుంది.
కింద పోయి పాతాను రా. నేను అలాగే సాయి కింద పోయి పాతానా మీదకి వేసాను మూడి.
ఎందుకు చెప్పమే మిట్ట గిట్ట అంటున్నామా? ఇందాక ఎలాగో మిట్ట పడి ఉన్నది, మరి ఇదేని మిట్ట అంటే పెద్ద మిట్రా మింగేసి ఉంటుంది.
అసలు సింపుల్ నుండి
ఒక పని చెయ్యు, అదున్న గేలం ఉన్న అందులో ఉంది దారం కొరికే
అయ్యా అంతనే ఉన్నాయి. ఓ ఇదోట్రా మిట్ట ఎందల మింగున్నది, ఇదో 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 ముళ్ళు తో మిట్ట మామ మిట్ట
ఊరికి అది రాదు కొరికేస్తా రవి. రవి అది కోస్తాడు తీసుకోవచ్చు.
డాడీ మిట్ట అలాగున్నది.
తాడు కొరికేలేదంటే ఇక్కడ కొరికి కొరికే లోపల అంటే ఉందిరా.
వద్దు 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 మయ్యా,
ఇటు బ్యాగ్ ఏది?
బ్యాగ్ అక్కడే ఉన్నది, బ్యాగ్ అక్కడే ఉన్నది, పద. మాకు బ్యాగ్ ఎట్ లేదు మయ్యా, సౌట్ పెట్టుకో. అది
మామ ఇది మనకి ప్రజెంట్ దొరికిన రెండో చేప అనమాట. ఇప్పుడు చూడండి మీకు ఇంకో చేప చూపిస్తాను.
రాయి కడుస్తున్నాను చూడు మామ, వీడియో ఆపేవులా?
అది కూడా సేమ్ ఇందాక నాకు దొరికింది కదా, సేమ్ ఆ ప్లేస్ లో మళ్ళీ ఇంకోటి దొరికింది. ఓ మామ మళ్ళీ ఒక కొరమీను. <laughs> ఓ
అదో మీద ఉన్న పత్తి అదే
అదే ఆయన
మామ ఈ అసలు ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతాను. మా నాన్న పిలిచిండు మనకి ఇంకా, సో అది వెళ్దాం.
మా అమ్మ సవడ దొక్కింది మా అమ్మ గేలానికి
ఇలాంటి పట్టుకోవాలంటే మంచి మంచి కిక్ వస్తుంది మామ. ఓ
ఇద్దరు పోయినా రెండు అయిపోయినాయి.
బాగుంది బాగుంది.
కాదు డాడీ, తక్కువ ఇదే 6 సర్లు
ఓ మామ కొరమీను అయితే పడిపోయింది మామ. నార్మల్ చూడండి ఒకసారి కొరమీను ఎలాంటి కొరమీను పడింది.
నువ్వు అంతనా అంత దూరం లాగేస్తా.
Wow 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 wow. ఇది నాకు తెలిసింది సెకండ్ కొరమీను కన్నా కొద్దిగా చిన్నది, కానీ చాలా విసిగించింది మా, మొత్తం చుట్టేసి ఉన్నది.
ఇది ఒకటి చిన్న
ఓ మామ మామ జారిపోయింది.
ఏ అలా పట్టకండి, ముళ్ళు
అలా పట్టిన
My గాడ్ మామ, ఎలాగో అది గేలం
గుచ్చేస్తాయి, కంగారుగా పట్టకండి, ముళ్ళు తెంగేస్తాయి.
మరి ఎట్టుకొని వచ్చామయ్యా.
లోపల ముళ్ళు గుచ్చుంది కాబట్టి ఎలాగో పనికొచ్చింది, లేదంటే సరే కొరమీను జారిపోయి
అందుకే చూసుకొని పట్టండి. గుచ్చి తెంగేస్తాయి, లోపల కోసుకోవాలి.
నా లుంగిలోనికి వెళ్ళిపోతుంది మామ, లుంగిలోనికి.
మొత్తం పాకు చుట్టేసి ఉన్నది మామ, తీయడం చాలా కష్టమైపోతుంది. ప్రజెంట్ అయితే వచ్చింది మామ ఇప్పటికి.
నో.
చూడండి చూడండి చూడండి.
ఆ?
ఓ కొరమీన్లు మామ, ఆనందం మాత్రం మామూలుగా ఆనందం కాదు.
ఆ.
మనం గేలం వేసినాడు చేప పడితే.
అయిపోద్ది అయిపోద్ది. ఆ.
ఇవే కదా మనవే.
ఇందా పట్టుకో.
మీకేం చేస్తున్నానా ఉట్టిగా గేలమ్మలకే అది అంట.
ఎన్ని రాకి తీరా అట్లే తీరా.
వీళ్ళిద్దరు కాపలేంరా,
మరి ఆపలేము తీసిన
వీళ్ళిద్దరు మన మాట ఎన్న ఇంకెండరు కావాలి ఇప్పుడు దిగాలంటే కొట్లాడుకుని.
సూపర్ ఎన్నికి రా మొట్ట యాన కట్ట మొట్ట ఎంత తగల నాకు కొంత
డాడీ నేను చెప్తున్నాను, గేలం ఇక్కడ వేసాడు కదా, నా దగ్గర లోపల రాడా, ఎరక్కి వెళ్తున్నాడు, ఎరక్కి వెళ్తున్నాడు.
మామ చెప్పాను కదా, మళ్ళీ ఇది కూడా చాలా లోపలికి మింగేసింది మామ. మళ్ళీ తీసినప్పుడు చాలా టైం పట్టేస్తుంది.
మూడు తెచ్చారా, నేను ఇక్కడ వేసాను రా డాడీ, నేను చెప్తున్నాను కదా చూడు, నా దగ్గర లేరంటే అల్లే ఎరక్కి వెళ్తున్నాడు, బొక్కలు చూస్తున్నాడు.
మరి అది లోపల అంటే గేల వేసిన దానికన్నా చేప దాని నుంచి బయటికి తీయడానికి చాలా టైం పడుతుంది మామకు.
కొంచెం కొద్ది కిందకి.
ఓ ఎంత టైం పట్టేస్తుంది, చాలా లోపల మింగేస్తుంది మామ. ఫుల్ టైట్గా ఉన్నది, ఎంత తోస్తున్నా రావట్లేదు.
చేపకి పోస్ట్ మార్టం చేస్తున్నారండి వీళ్ళు. ముందుకు
లాస్ట్కి ప్రజెంట్ లాస్ట్కి ఎలాగో రకం తీసాను మామ.
తీస్తారండి ఎటు కాకుండా చేస్తా.
ఎక్కడికి పోతావే?
ఇదిగో థర్డ్ కొరమీను, ఇది మూడోది అనమాట.
బాగుంది.
ఇది వాళ్ళిద్దరికి దొరికింది, ఫస్ట్ నాకు కూడా దొరికింది. మొత్తం ముగ్గురు వచ్చాం, ముగ్గురు కంప్లీట్
ఇది బ్యాగ్
ఇదో రెండు బ్యాగ్ రెండు ఉన్నాయి, వీడియో తీసుకో
అయిపోయాయి మామ. ఆగు ఇప్పుడు మొత్తం చూపిస్తాను. ఆగు ఈ రెండింటిలో ఇప్పుడు నేను పట్టిన దాంట్లో కన్నా పెద్ద ఏదో మీరే చెప్పండి.
అయ్యా. అదంటే మెట్టకు కదా వస్తున్నాడు, ఉండండి మామ. మావాడు వచ్చాడండి. ఎండకి బాగా కనిపించమ్మమ్మ. ఇల్లేది మునిగిపోయినది అనుకున్నాను రా. లేదు లేదు, ఇలా ఒడ్డు మీద పెట్టుకుని తీసుకో.
లేదు.
విడితీవా
చూడండి మామ, ఇప్పుడు పడిన కొరమీన్లని చూపిస్తాను. ఏ కొరమీను పెద్ద మీరే చెప్పండి.
బొట్టు జారిపోయిందంటే మన వల్ల కాదు, అది పెద్దది.
ఓ ఆగండి ఒక్క నిమిషం, ఇది ఇంకో కొరమీను ఇది.
ఇచ్చేసి వెళ్ళిపోతున్నాం. వచ్చిన కష్టంకి అయిపోయిందిలే.
మర్చిపోయాను, ఈ చేపలు ఆల్రెడీ గేల వదిలేసి ఉన్నాం కదా, పొరపాటున అది కానీ ఎక్కడ గుస్తుంది అంటే ఇబ్బంది.
పెద్దదిరా ఇది, ఇది చాలా పెద్దదే.
చూడండి ఇప్పుడు చెప్పండి ఏది పెద్దది. ఆల్మోస్ట్ లెఫ్ట్ సైడ్లో ఉన్నదే పెద్దది, ఎందుకంటే ఫస్ట్ పడింది కదా, సెకండ్ పడింది.
కింద కింద చాలా పెద్దరా. ఫస్ట్ పేరు దొరికింది, ఎంత పెద్ద
మంచి చాలు మామ, వచ్చినందుకు ఇంత దూరం వచ్చినందుకు ఒక కష్టానికి తగ్గ
కింద తెలిసిపోద్ది.
అది పెద్దదండి.
ప్రతిఫలం అయితే దొరికింది మామ. సో మామ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.